ఇది థర్మోడాగ్ టీహెచ్. థర్మోమీటర్ లాగా ఇది ఉష్ణోగ్రతను కొలుస్తుంది మరియు ప్రమాదంలో మొరిగే విశ్వాసమైన కుక్కలాగా హెచ్చరిస్తుంది. అంటే చాలా వేడిగా ఉన్నా లేదా చాలా చల్లగా ఉన్నా ఇది తక్షణమే మిమ్మల్ని హెచ్చరిస్తుంది. ఇది తేమను కూడా కొలుస్తుంది, దాని గురించి కూడా మిమ్మల్ని హెచ్చరిస్తుంది. పంటలు సరైన వాతావరణంలో పెరగడానికి థర్మోడాగ్ను పాలీహౌస్లలో మరియు ఇండోర్ ఫార్మ్స్లో ఇన్స్టాల్ చేయొచ్చు. ఇంకా మీ వస్తువుల సరైన వాతావరణంలో నిల్వ చేయబడటం, ప్రాసెస్ చేయబడటం మరియు రవాణా చేయబడటం కోసం కోల్డ్ స్టోరేజ్ గదులు, డీహైడ్రేషన్ యూనిట్లు మరియు రీఫర్ వాహనాలలో ఇన్స్టాల్ చేయవచ్చు. ఇన్స్టాలేషన్ చేయడం చాలా సులభం. పవర్ను ఆన్ చేసి గోడపై స్క్రూలను ఉపయోగించి దాన్ని మౌంట్ చేయండి. మీరు డివైస్ని కోల్డ్ స్టోరేజ్ గదులు లేదా రీఫర్ వాహనాలలో ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు మీరు వెల్క్రో టేప్లోని ఒక భాగాన్ని డివైస్కి మరియు మరొక భాగాన్ని పీయూఎఫ్ ప్యానెల్ గోడకి అతికించవచ్చు. ఆ తర్వాత రెండు వెల్క్రో టేపులను ఒకదానిపై ఇంకొకటి అతికించండి. పాలీహౌస్లలో కూడా ఇవే పద్ధతులను వాడచ్చు లేదా ఈ రంధ్రాలలో జిప్లాక్ టైలు వేసి వేలాడదీయొచ్చు. డివైస్లో బ్యాటరీ ఉంటుంది. అయితే మీరు దీన్ని ఎల్లప్పుడూ అంతరాయం లేకుండా పనిచేయడానికి యూఎస్బీ టైప్ సి ఛార్జర్కి కనెక్ట్ చేయవచ్చు. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు మా మొబైల్ మరియు వెబ్ అప్లికేషన్ల ద్వారా ప్రపంచంలో ఎక్కడి నుండైనా మీ వస్తువుల స్థితిని మానిటర్ చేయొచ్చు. కరెంట్ కండిషన్స్ పేజ్లో థర్మోడాగ్ ఉన్న అన్ని యూనిట్ల ఉష్ణోగ్రత, తేమ వివరాలు లైవ్లో చూడొచ్చు. ఆకుపచ్చ రంగులో ఉంటే ప్రతిదీ సురక్షితంగా ఉందని అర్థం. ఈ విలువలు గరిష్ట పరిమితి కంటే ఎక్కువగా లేదా కనిష్ట పరిమితి కంటే తక్కువగా ఉన్నప్పుడు అవి ఎరుపు రంగులోకి మారతాయి మరియు మీరు వెంటనే ఇమెయిల్ లేదా S M S హెచ్చరికలను పొందుతారు. ఏం తప్పు జరిగిందో అర్థం చేసుకోవడానికి మరియు మీ వస్తువులు పాడవకుండా కాపాడడానికి మీరు మీ స్థానిక సిబ్బందిని సంప్రదించవచ్చు. ప్రతి డివైస్కి సెట్టింగ్స్ పేజీలో మీ అవసరానికి అనుగుణంగా ఉష్ణోగ్రత, తేమ యొక్క గరిష్ట మరియు కనిష్ట లిమిట్లను మార్చుకోవచ్చు. రిపోర్ట్స్ పేజ్లో మీరు కావాల్సిన టైం రేంజ్కి సంబంధించిన పూర్తి డేటాను డౌన్లోడ్ చేసుకోవచ్చు. గ్రాఫ్ మరియు టేబుల్ ఫార్మాట్లు కూడా చూడొచ్చు. మీ వస్తువులను వృధా చేయనివ్వవద్దు. థర్మాడాగ్ మీ డబ్బు, సమయం, పేరును కాపాడుతుంది. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే మమ్మల్ని సంప్రదించండి.